జై శ్రీరామ్. ఇవాళ జూబ్లీహిల్స్ ఫలితాలు చూస్తే నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే ఇది కాంగ్రెస్ విజయం కాదు, ఇది MIM విజయంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే MIM Congress గుండాలు ఇవాళ దొంగోట్లతో మరి అడ్డదారిలో ఇవాళ కాంగ్రెస్ ఇవాళ జూబ్లీహిల్స్ సీటు కైవసం చేసుకుంది. మరి ఓటింగ్ శాతం కూడా అత్యధికంగా ముస్లింలు వన్ సైడ్ ఓటేసి ఇవాళ కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. మరి ఇవాళ జూబ్లీహిల్స్లోని హిందువులు మరి ఎన్ని దాడులు, ముఖ్యంగా బంజారాహిల్స్ పెద్దమ్మ తల్లి గుడి ఇష్యూ అందరికీ తెలిసిందే. అయినా కూడా మరి ఓటుకి కదలకుండా ఇంట్లో కూర్చొని ఉన్నారు. మరి మనందరం ఇట్లనే ఉంటే మాత్రం రాను రాను మొత్తము కాంగ్రెస్, కాంగ్రెస్, ఆల్రెడీ కాంగ్రెస్ అయిపోయింది. అలా వాళ్ళు ఓపెన్గానే చెప్తుర్రు, ముస్లింల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని. వాళ్ళని ఎదుర్కోవాలంటే మనం ఐకమత్యంతో మరి బయటికి వచ్చి ఓటేయాల్సిందిగా నేను అనుకున్నా. కానీ ఇవాళ హిందువులు చాలామంది బయటికి రాలేని పరిస్థితులు ఉన్నారు. మరి వాళ్ళకి అర్థమవుతలేదు మున్ముందు ఎట్లాంటి సంఘటనలు జరుగుతాయి. మరి మనం ఐకమత్యంతో లేకపోతే. ఇకనైనా మేల్కోండి. బీహార్లో అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి ఇవాళ బీజేపీకి, NDA కూటమికి. మరి ఎక్కువ ఎడ్యుకేషన్ లేని బీహార్, వెనుకబడిన రాష్ట్రంగా ఉండి కూడా వాళ్ళు ఒక మంచి ఆలోచనలతోటి మరి దేశభక్తి కలిగిన బీజేపీకి ఓటేస్తారు. మరి మనం ఎందుకు మేల్కుంటలేం ఇక్కడ? వాళ్ళు చదువుకోని వాళ్ళు మ్యాక్సిమం ఎడ్యుకేషన్ లేదు అక్కడ, పావర్టీ కూడా చాలా ఉంది. అయినా వాళ్ళకున్న తెలివి మనకు ఎందుకు వస్తలేదని నేను అడుగుతున్నా. ఇకనైనా మున్ముందు కూడా మనకి ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. జూబ్లీహిల్స్ పోయినంత మాత్రం అయ్యేది ఏం లేదు. మున్ముందు మంచి అవకాశాలు ఉన్నాయి. మరి దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే బీజేపీ వైపు చూడాలి. ముఖ్యంగా హిందువులు ఐకమత్యంతో లేకపోతే మాత్రం రాను రాను మన పరిస్థితి దారుణంగా అవుతుందని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి ఇకనైనా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై శ్రీరామ్.